హాయ్ ఫ్రెండ్స్, మీకు మా వర్క్షాప్ చూపిస్తాను రండి. ఇదే ఫ్రెండ్స్ మా వర్క్షాపు. అక్కడ మా పెయింటర్ గారు బీరువాకి పెయింటింగ్ వేస్తున్నారనమాట. ఈ బీరువా ఆర్డర్ ఇచ్చిన వారు East Godavari Raghudevpuram నుంచి మాకు నాగబాబు గారు అనే అతను ఆర్డర్ ఇచ్చారనమాట. యూట్యూబ్లో మేము చేసిన వీడియోస్ బీరువాలు చూసి ఒక బీరువా చూసారండి. మేము చేసిన బీరువా ఒక వీడియో చూశారు. విజయనగరం జిల్లా పంపించిన బీరువా చూసారనమాట.
యూట్యూబ్లో పెట్టిన ఈ బీరువాని చూసి మాకు సేమ్ ఇలాంటి బీరువా కావాలని మాకు ఆర్డర్ ఇచ్చారనమాట. ఈ బీరువాని తయారు చేయడం కంప్లీట్ అయిపోయింది. ఈ బీరువా ఎంత బరువు వచ్చిందో కస్టమర్కి చూపించాలండి.
మా బీరువాలకు రివిటింగ్ మాత్రమే యూజ్ చేస్తామండి. స్పాట్ వెల్డింగ్ అసలు యూజ్ చేయమండి. మేము స్పాట్ వెల్డింగ్ యూజ్ చేసామంటే కస్టమర్ని మేము ఫూల్ చేసినట్టు అవుతుంది. ఈ బీరువా ఒకరికి గిఫ్ట్గా ఇస్తున్నారంటండి. కొంచెం స్ట్రాంగ్గా చేయండి, బాగా హెవీగా ఉండాలని చెప్పారు. ఈ బీరువాకి సంబంధించి ఫుల్ వీడియో కింద మెన్షన్ చేస్తాను, చూడండి. మీకు కూడా ఇలాంటి ఒరిజినల్ బీరువాలు కావాలంటే జస్ట్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి.